ఒక ఊర్లో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వీరిద్దరూ ఒకరోజు వ్యాపారం కోసం పట్టణానికి బయలుదేరారు. అడవి గుండా నడిచి వెళ్తున్న ఇద్దరు మిత్రులకు ఒక ఎలుగుబంటి కనిపించింది. అంతే, దాన్ని చూసి బెంబేలెత్తిన రాము, సోములిద్దరూ భయంతో పరిగెత్తుతూ ఒక చెట్టు వద్దకి చేరుకున్నారు. సోము ఆలస్యం చేయకుండా వెంటనే గబగబా చెట్టెక్కి కూర్చున్నాడు. రాముకి చెట్టెక్కడం రాకపోవడంతో సోముని సాయం చేయమని వేడుకున్నాడు. తాను దిగి వచ్చేలోపు ఎలుగుబంటి వచ్చేస్తుందని, అప్పుడు ఇద్దరూ దానికి బలి అవ్వక తప్పదని, కాబట్టి నేను దిగిరాను, నువ్వే ఏదో ఒకటి చేసేయమని రాముతో అన్నాడు సోము. అయ్యో, సాయం చేయాల్సిన మిత్రుడే ఇలా అంటున్నాడే, ఈరోజు ఆ ఎలుగుబంటికి బలవక తప్పదా అంటూ ఆలోచనలో పడ్డాడు రాము. వెంటనే ఓ ఉపాయం తలుక్కున మెరిసింది. అంతే, చచ్చిపోయిన వాడిలా ఆ చెట్టు కింద కదలకుండా మెదలకుండా పడిపోయాడు రాము. ఇంతలో ఎలుగుబంటి రానే వచ్చింది. పైకి చూస్తే ఒకడు చెట్టులో నక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు పైకి ఎక్కడం అంత సులభం కాదు. కింద చూస్తే వీడు చచ్చి పడి ఉన్నాడు. ఏం చేయాలబ్బా అని ఆలోచించిన ఎలుగుబంటి, ఎందుకైనా మంచిది, కింద పడిన వాడు నిజంగా చనిపోయాడో లేదో తెలుసుకొని తన దారిన తాను వెళ్ళిపోవాలని అనుకుంది. వెంటనే రాము దగ్గరికి వచ్చి చుట్టూ తిరిగి వాసన చూసి చనిపోయాడని నిర్ధారించుకొని చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి దూరంగా వెళ్ళిపోవడం చూసిన తర్వాత మెల్లగా చెట్టు దిగి వచ్చిన సోము, భలే ఉపాయం పన్నావు మిత్రమా, ఎలాగైతేనేం ప్రాణాలు దక్కించుకున్నామని అన్నాడు. అది సరే గాని ఆ ఎలుగుబంటి నీ చెవి దగ్గరికి వచ్చి ఏదో గుసగుసలాడుతూ చెప్పింది కదూ, ఏం చెప్పింది అని ఆరా తీశాడు సోము. ఆపదలో ఉన్న మిత్రుడికి సహాయపడని వాడితో ఎప్పుడూ స్నేహం చేయవద్దు అని చెప్పి వెళ్ళిపోయిందని అన్నాడు రాము. అప్పటికి గాని తాను చేసిన తప్పును గుర్తించలేని సోము సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఆపదలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. అలా కానివారు అసలు స్నేహితులే కారు.